తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, పోరాటంలో అసువులు బాసిన తొలి అమరుడు దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇతర ప్రతినిధులు దొడ్డి కొమురయ్యకు ఘనంగా నివాళులర్పించారు. పలువురు బీఆర్ఎస్ నేతలు సైతం సోషల్ మీడియా వేదికగా నివాళులర్పించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
రాష్ట్ర సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్యను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని cm revanth reddy పేర్కొన్నారు. దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు. సాయుధ పోరాటంలో నేలరాలిన తొలి రక్తపు చుక్క, తెలంగాణలో హక్కుల సాధనకు వేగుచుక్క దొడ్డి కొమురయ్య అని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. ప్రభుత్వం తరపున అన్ని జిల్లాల్లో అధికారికంగా దొడ్డి కొమురయ్యకు ఘనంగా నివాళులర్పిస్తున్నామని పొన్నం పేర్కొన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, తెలంగాణ హక్కుల సాధనకు విశేష కృషి చేసిన దొడ్డి కొమురయ్య మనందరికీ ఆదర్శమని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో దొడ్డి కొమురయ్య వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యలు హాజరై దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరులో తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య త్యాగం చిరస్మరణీయమని, ఆయన ఆశయ సాధనకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. నియంతృత్వ పాలన నుంచి విముక్తికి సాగిన సాయుధ పోరాటం నుంచి స్ఫూర్తిని పొంది వారి ఆశయమైన ప్రజాపాలన సాగిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో BC commission chairman Vakulabharanam Krishnamohan Rao, MLC Vogge Mallesh, Kyama Mallesh, karate Prabhakar తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వీరుడు, తొలి అమరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి కార్యక్రమాలను సిపిఐ నాయకులు ఘనంగా నిర్వహించారు. గురువారం జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నిరంకుశ పాలన నుంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేందుకు, ఆత్మగౌరవ పతాకాను ఎగురవేసేందుకు ప్రాణాలను పణంగా పెట్టిన యోధుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ముడుపు ప్రభాకర్ రెడ్డి, నాయకులు కట్టా కృష్ణస్వామి, బెజ్జంకి నరసింగారావు, అరుణ్ కుమార్, కుంటాల రాములు, ఎస్కే పాషా తదితరులు పాల్గొన్నారు. పలువురు బీఆర్ఎస్ నేతలు సైతం సోషల్ మీడియా వేదిక